ముందుగా మీడియా వారికి, అలాగే నా తోటి సహోదరులకు, అలాగే నా ఇరుపక్కలున్న గురువులకు మరి ముఖ్యంగా మనస్ఫూర్తిగా రామారావు గారికి, అలాగే సత్యనారాయణ గారికి, ప్రసాద్ గారికి, వీరందరూ కూడాను స్కూల్స్లో ఒక హెడ్ మాస్టర్గా చేసి అప్పట్లో విద్య అంటే ఏంటో పేద ప్రజలకి అలాగే ప్రతి ఒక్కరికి తెలియపరిచిన వ్యక్తులు ఎవరున్నారంటే ఇక్కడ కూర్చున్న వ్యక్తులు ఈ ముగ్గురు గురించి మనం ఎంతైనా చెప్పుకోవచ్చు. దానికి కారణం ఏంటంటే ఆ రోజు విద్య, ఈ రోజు జరుగుతున్న విద్య గురించి మనం మాట్లాడుకుంటే, ఆ రోజు 5 కిలోమీటర్ల దూరం వెళ్ళి, 10 కిలోమీటర్లు కూడా దూరం వెళ్ళి చదువుకుని పొద్దున్న వెళ్ళి సాయంత్రం వచ్చే పరిస్థితులు ఉండి, ఈరోజు కార్పొరేట్ స్కూల్స్ రావడం వల్ల ప్రతి ఒక్కరూ కూడాను సుఖపడిపోవడం, పిల్లలు ఎడ్యుకేషన్ వైపే తప్ప ఫిజికల్ ఎక్సర్సైజ్ అనేది ఎవరికి లేకుండా అయిపోయింది. అలాంటి ఎక్సర్సైజ్ చేయగల శక్తి సామర్థ్యాలు కలిగిన ఎవరైతే సానబోయిన రామారావు గారు, అలాగే ఇక్కడున్న హెడ్ మాస్టర్ మున్సిపాలిటీలో చేసిన హెడ్ మాస్టర్ గారు, అలాగే జిల్లా పరిషత్తులో చేసిన ప్రసాద్ గారు, ఇలాంటి హెడ్ మాస్టర్ల మధ్య మా యొక్క బీసీ ఎస్సీ ఎస్టీ అసోసియేషను వీళ్ళకి సన్మానం చేయడం మాకు హృదయపూర్వకంగా చాలా ఆనందకరం. దేశం మొత్తం కూడా ఆనందించవలసిన విషయం. ఎందుకంటే విద్య లేనివాడు వింత పశువు, అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎప్పుడో చెప్పారు. ఎందుకంటే విద్య, అలాగే వైద్యము, అలాగే కూడు గుడ్డ గృహం, ఇవన్నీను భారత రాజ్యాంగంలో ఆ రోజు రాసి పెట్టబట్టే ఈరోజు అప్పట్లో విద్య ప్రతి ఒక్కరికి లేదా ప్రతి ఒక్కరికి ఒక క్రమశిక్షణతో జరిగేది. ఈరోజు విద్యలన్నీ కార్పొరేట్ లెవెల్లోకి వెళ్ళిన తర్వాత ఓన్లీ క్యాష్ తోటే జరుగుతున్నాయి. కాబట్టి అలాంటి విద్య కావాలి. ఇలాంటి ఎడ్యుకేషన్లో చేసిన సర్వీస్ ఉన్న పర్సన్సే దీన్ని మళ్ళా వారిని ఒక అడ్వైజర్ కింద తీసుకొని ఇలాంటి వాళ్ళని మనం ముందుకు నడిపితే సర్వేపల్లి రాధాకృష్ణ గారికి మనస్ఫూర్తిగా ఈ యొక్క దేశం తరపున ధన్యవాదాలు చెప్పారని మేము అనుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన బీసీ ఎస్సీ ఎస్టీ చైర్మన్ సానబోయిన రామారావు గారికి, అలాగే సత్యనారాయణ గారికి, అలాగే మరొక ప్రసాద్ గారికి మా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ తరపున మీ ఎల్వి ప్రసాదరావు. Thank you.
నేను రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్లో టీచర్గా 31 సంవత్సరాలు సర్వీస్ చేసి 2010లో రిటైర్ అయ్యాను. ఉపాధ్యాయ దినోత్సవం ఈరోజు సెప్టెంబర్ 5. ఆ పేరు ఎలా వచ్చింది అంటే, సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు మన దేశానికి ఉపరాష్ట్రపతిగా, రాష్ట్రపతిగా సేవలు అందించారు. అందుకని ఆయన గతంలో లెక్చరర్గా, ప్రొఫెసర్గా పనిచేశారు. మన Rajamahendravaram government degree college, government కాలేజీలో కూడా ఆయన ప్రొఫెసర్గా పనిచేయడం జరిగింది. అది మనకి రాజమండ్రి వాసులకి గర్వకారణం. అయితే ఆయన ఉపాధ్యాయ వృత్తిలో ఉండి ఆయన దేశ అధ్యక్షునిగా మన దేశానికి ఎంతో కీర్తి ప్రతిష్టలు తెచ్చిపెట్టారు. కాబట్టి ఆయన మీద గౌరవంతో ఈ సెప్టెంబర్ 5ని ఉపాధ్యాయ దినోత్సవం దేశమంతటా కూడా ఉపాధ్యాయ దినోత్సవం అని జరుపుకోవాలని చెప్పి ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్ నిర్ణయించింది. అప్పటి నుంచి కూడా ఉపాధ్యాయ దినోత్సవాన్ని అన్ని రాష్ట్రాలు దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నాం. ఆయన మహామేధావి. ఆయన ఉపాధ్యాయ వృత్తిని గౌరవం తెచ్చారు. ఆయన గుణగణాలను బట్టి, ఆయన ఉన్న ఔన్నత్యాలను బట్టి ఆయన్ని దేశ అధ్యక్షునిగా మన జాతి ఎన్నుకుంది, భారత జాతి. మన దేశానికి ఎంతో సేవ చేశారు ఆయన రాష్ట్రపతిగా, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాగా పనిచేసి. అయితే ఉపాధ్యాయులకి ఉపాధ్యాయ దినోత్సవం రోజున నేషనల్ వైడ్గా, రాష్ట్రంలో కూడా, ప్రతి రాష్ట్రంలో కూడా ఉపాధ్యాయుల్ని ఈరోజు గౌరవించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. అలాగే మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి, రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు ఒక ఇంతమంది ఉపాధ్యాయులను సత్కరించాలని చెప్పి ప్రతి సంవత్సరం నిర్ణయించుకుంది. ఆ ప్రకారంగా ఏ స్థాయిలో వారిని ఆ స్థాయిలో ప్రభుత్వం, విద్యా సంస్థలు సెలెక్ట్ చేసి వారికి సన్మానించడం జరుగుతోంది. కాబట్టి ఈ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా మన దేశంలోని ఉపాధ్యాయులందరికీ నేను అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.
సందర్భంగా ఇక్కడ మనం సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని ఉపాధ్యాయుల ఉన్నతి కోసం, ఉపాధ్యాయ వృత్తి పట్ల ఉన్నటువంటి ఉన్నతిని తెలియజేయటం కోసం మాట్లాడుకుంటున్నాం. అయితే నేటి రోజున మనం అప్పుడు సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఉన్నారంటే ఆయన ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న మేధావిగా గుర్తించే సమాజం ఉండేది, పొలిటికల్ సెటప్ ఉండేది, అధికార యంత్రాంగం ఉండేది. గుర్తించి ఆ రోజుల్లో మంచి మంచి ఉపాధ్యాయులకి మంచి మంచి అవకాశాలు ఇస్తూ ఉండేది. కానీ నేటి రోజున ఆ పరిస్థితి లేదు. ఉపాధ్యాయుడు అంటే ధనికుడు కాదు, ధనికుడు కాని వాడి గురించి ఆలోచించే పరిస్థితి ఏంటి, ఎందుకు అని ఇప్పుడు ఆ ఉపరాష్ట్రపతి ఇచ్చారంటే ఆ రోజుల్లో వాళ్ళందరూ కూడా ఎలాంటి వాళ్ళంటే, నేను గౌతు లచ్చన్న గారు కూడా ఒక 15-20 సంవత్సరాలు తిరిగాను కూడానే. ఆయన వస్తే రాజమండ్రి కారులో నేనే తిరిగేవాడిని, ఇద్దరమే తిరిగేవాళ్ళం. అలాగే ఆయన్ని ట్రైన్లో వెళ్తుంటే ఏలూరు దాకా వెళ్ళిపోయేవాడిని, మళ్ళీ వచ్చేసేవాడిని రిటర్న్. ఏదో మాట్లాడేవాళ్ళు, ఆయన ఏదో సబ్జెక్ట్ చెప్తూ ఉండేవాడు. అలాగే వావిలాల గోపాలకృష్ణ గారిని 2 పర్యాయాలు నా బండి మీద రాజమండ్రిలో, నేను రాజమండ్రిలో తిరగటం జరిగింది. వావిలాల గోపాలకృష్ణ అంటే ఆయన ఎంత నిస్వార్థపరుడో. ఆయన దిగినాక నేను అన్నాను, సార్ కారు మాట్లాడిన వస్తుంది, కారా ఎందుకు బాబు బండి వేసుకొచ్చావా అన్నాడు. బండి వేసుకొచ్చాను సార్ అన్నాను. ఇంటి బండి మీద వెళ్ళిపోదాం అన్నాడు. అయ్యో, నాకు ఆశ్చర్యం వేసుకొచ్చింది, ఏంటి బండి మీద అని. ఎక్కేస్తానంటే అంటే ఎక్కేసాడు. మేము సమతా సేవా సమితి ఇక్కడ చంద్ర కాంప్లెక్స్ ఆడ ఆయనతోటి లెసన్ ఇప్పించడానికి అనమాట, పొలిటికల్ సైన్స్ మీద. అంతటి ఆయన 6 పర్యాయాలు ఎమ్మెల్యే అయ్యాడు. ఆయన చెప్పుకొచ్చాడు. అంటే ఖాళీగా ఉంటాం కదా అప్పుడు, పొద్దున వచ్చి సాయంకాలం మళ్ళీ ట్రైన్ ఎక్కించే వరకు ఖాళీయే కదా, నాతోటే ఉండేవారు కదా. అప్పుడు మాట్లాడితే సమాజంలో మనం మిళితమైపోయి ప్రతి ఒక్కరితోటి మానవుడిని మానవుడిగా గుర్తిస్తే మనల్ని ఆ ఎలక్షన్ అప్పుడు నేను డబ్బు ఇచ్చానా లేదా అని చూసేవారు కాదు. నేను ఏ ఇంటికి వెళ్ళినా గుడిసె దగ్గరికి వెళ్తే ఆ గుడిసెలో వెంకట్రావు అంటే పిలిచేసేవాడిని, సుబ్బారావు అంటే పిలిచేవాడిని, ఆడే వచ్చేవాడు. అంటే అంత ప్రతి గడప అతనికి ఆయనకి ఇంటి మీద అంత అలా తిరిగేవాడు ఆ సమాజం. అప్పుడు పొలిటీషియన్స్ అలా ఉండేవారు అనేది చెప్పడానికి. వాళ్ళు ఏం ఆశిస్తారు, మంచి ఉపాధ్యాయుడు ఎవరైనా ఉంటే ప్రమోట్ చేద్దాం అనుకుంటారు. ఇప్పుడు అది లేదు. ఇక మనం మా చిన్నతనంలో రిటైర్డ్ ఉపాధ్యాయులు ఎంతోమంది ఎమ్మెల్యేలుగా ఉండేవారు, డాక్టర్స్ ఎంతోమంది ఎమ్మెల్యేలుగా ఉండేవారు, లాయర్స్ ఎంతోమంది ఎమ్మెల్యేలుగా ఉండేవారు. ఆ లాయరు మంచి లాయర్ అని సీట్ ఇచ్చేవారు పార్టీలు. ఇప్పుడు అదేమో ఉందేటి? లేదు. ఎంతమంది తల్ల బద్దలు కొట్టి డబ్బు సంపాదించేవాడు, లేకపోతే ఎంతమందిని బాగా బద్దలు కొట్టగలడు అనేసి చూస్తుంది రాజకీయ వ్యవస్థ. ఏదేమైనా మన టీచర్ వృత్తి అనేది చాలా పవిత్రమైంది. అది మేము, ఎందుకంటే మా నాన్నగారు టీచరు, ఆయన చెప్పేవాడు. ఆయనకుండే గౌరవం, ఆయన్ని గౌరవించంటే ఏమి లేదు. ఆయనకి రోడ్డు అప్పుడు వచ్చేటప్పుడు మాస్టర్ గారు అనే అరటికాయలు ఇస్తే ఇంటికి తెచ్చుకునేటప్పుడు ఆ ఉపాధ్యాయుడు ఇంటి దగ్గర మా శిష్యుడు ఇచ్చాడని ఇంట్లో ఇస్తుంటే మాకు ఎంతో ఆనందం అయ్యేది. అలాగే రకరకాల పల్లెల్లో ఇస్తూ ఉండేవారు టీచర్స్కి. అలా మేము చూసాము. చాలా నిబద్ధతతో చేసాడు ఆయన 96 సంవత్సరాలు. అదే నేను అప్పారావు గారి కార్యక్రమం అదే సన్మాన సభకి వెళ్ళకపోవడానికి కారణం మా ఫాదర్ అంత 5 రోజుల ముందే కాలం చేయటం వల్ల. అందువల్ల టీచర్ కొడుకుగా నేను చాలా నా సర్వీస్లో నేను ఎప్పుడూ నిబద్ధత. Rajahmundryలో జనం అంతా చాలా మటుకు వీటీ స్కూల్లోనే చదువుకుంటారు గోల్డెన్ డేస్లో. మేము ఎందుకంటే 1600 మంది ఉండేవారు మేము, నేను జాయిన్ అయ్యేటప్పటికి 83లో. అంటే అప్పటికి చల్లా ఫ్యామిలీస్ అయినా, మన రొంకాని ఫ్యామిలీస్ అయినా, లేకపోతే ఎవరి ఫ్యామిలీస్ అయినా, పెద్ద పెద్ద ఫ్యామిలీస్ అన్నీ అక్కడే చదవాల్సి వచ్చేది. టీ నగర్ బ్రాహ్మిన్స్ అందరూ అక్కడే చదివేవారు ఏంటి వీటీ స్కూల్లో. అందరినీ మేము చూసాము. అప్పుడు టీచర్స్ ఎంతో నిబద్ధతగా వర్క్ చేయటం అన్నీ. కార్పొరేట్ వ్యవస్థ వచ్చాక మేము అనుకునే వాళ్ళం. అప్పుడు మమ్మల్ని గుర్తించి, ఉపాధ్యాయుని గుర్తించి ఓ పువ్వు ఇస్తే చాలు అనుకునేవాళ్ళు ఈ ఉపాధ్యాయ దినోత్సవం రోజున. ఇప్పుడు కార్పొరేట్ సంస్థలకు వెళ్తే మీరు ఉపాధ్యాయ దినోత్సవం అంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఈ పెద్ద పెద్ద దండలు వేసేసి సన్మానించేసి పలావులతోటి డిన్నర్లు లంచ్లు ఏర్పాటు చేసేస్తూ ఉంటారు. అప్పుడు ఉపాధ్యాయులు అది కోరుకునేవారు కాదు. ఒక పువ్వు ఒక పండు ఇస్తే ఎంతో ఆనందపడేవారు. అలాగనే pay back to the society కింద ఈ టీచర్ కూడా పిల్లలకి గుర్తించుకుని ఎంతో సర్వీస్ చేసేవారు. పూర్వం మేము వినేవాళ్ళు, మా అన్నయ్య కట్టాను, మా అన్నయ్యలు అంటే నాకంటే పెద్ద యూనివర్సిటీలో, ఆంధ్ర యూనివర్సిటీలో చదివారు ఆ రోజులు. మా ప్రొఫెసర్కి ఒక పెన్ ఇస్తే జీవితాన్ని ఆయన నేను బయటకు వచ్చేదాకా జ్ఞాపకం ఉంచుకుని మా ప్రొఫెసర్ నాకు బాగా హెల్ప్ చేసాడని చెప్పుకునేవారు. ఇప్పుడు ఆ వ్యవస్థ లేదు. పెన్న ఆఫ్టర్ ఆల్ అన్నట్టు ఆ ప్రొఫెసర్ అన్నాడు, సమాజం ఉంది, పిల్లలు ఉన్నారు. ఏదేమైనా టీచర్ వృత్తి చాలా పవిత్రమైనది, మంచి వృత్తి, తృప్తినిచ్చే వృత్తి. కొంతమంది పిల్లల్ని నేను ఈరోజు నేను రోడ్డు మీద వెళ్తుంటే వాళ్ళందరూ నేను ఆనవాళ్ళు కట్టలేను, వాళ్ళు మాత్రం వచ్చి నమస్కారం అనేసి పక్కనే ఉంటా ఉంటారు. అంటే ఆ భయం భక్తి చూపిస్తారు. నేను గుర్తుపట్టానేమో అనుకుంటారు, కానీ నేను గుర్తుపట్టను. కానీ వాళ్ళు మాత్రం గిడ్డాలు మేసాల వల్ల గుర్తుపట్టలేము, కానీ వాళ్ళకి మేము జ్ఞాపకం ఉంటాం. దానివల్ల వాళ్ళు నన్ను గుర్తించి చాలా అభిమానిస్తూ ఉంటారు. ఎందుకంటే అక్కడ సర్వీస్ చేసేటప్పుడు కూడా నేను జీతంలో 1/4 50, ఆఖరి రోజుల్లో అయితే 50% అక్కడ ఖర్చు పెట్టి స్కూల్కి దానికి 50% ఇంటికి తెచ్చుకున్న రోజులు కూడా ఉన్నాను నేను. ఎందుకంటే నాకు అంత అమౌంట్లతోటి ఖర్చు పెట్టడానికి చాలా, ఎందుకంటే మన ఎల్వి ప్రసాద్ తెలుసు, విన్నాడు ఒకసారి, ఒకటి రెండు పర్యాయాలు ఎవరో చెప్తుంటే నాకేంటంటే మా పిల్లలకి ఏంటి కావాలన్నా కొనిచ్చేసే తత్వం నాకు ఉండేది. అలాగనే ఏదో మేము చేసాము, మేము చేయగలిగింది. మానవుడుగా ఎవరైనా ఏమైనా ఊహించాలంటే ఎవరు ఏం చేయగలిగితే అది చేస్తేనే సమాజంలో ఉన్న వాళ్ళకి లిఫ్ట్ అవుతూ ఉంటుంది. మనం చేయగలిగింది చేసేసాము, చెయ్యాలి. ఇద్దరు సమాజాన్ని కూడా మా పిల్లలకి కూడా నేను అదే చెప్తాను, మీరు కూడా అంటే నేను అంత నిబద్ధతతో చేశాను కాబట్టి నా పిల్లల సెటిల్మెంట్ కూడా అంత బాగానే జరిగింది. మా అమ్మాయి లెక్చరర్, గవర్నమెంట్ కాలేజీలో లెక్చరర్, రెండో అమ్మాయి డాక్టర్. అలా నేను నిబద్ధతతోటి సిన్సియర్గా చేశాను కాబట్టి నా పిల్లలు కూడా సెటిల్. మా ఫాదర్ అలాగే ఊహించేవాడు, చెప్పేవాడు, అలాంటి విషయాలు నాకు మాకు చెప్తూ ఉండేవాడు. దానివల్ల మా ఆయన పిల్లలందరూ మేము డెవలప్ అయ్యాం, అలాగే మా పిల్లలు డెవలప్ అయ్యారు, మా అన్నయ్య పిల్లలు డెవలప్. అలాగే మనం చేసేది వృత్తి ఏ వృత్తి అయినా నిబద్ధతతో చేయాలి. అలాగనే టీచర్ వృత్తిలో చేసాం కాబట్టి, టీచర్ వృత్తిలో మేము నిబద్ధతగా చేసాం కాబట్టి మేము సక్సెస్ అయ్యాం జీవితంలో అనేసి నేను చెప్పుకుంటున్నా. ఇప్పుడు మనం ఆ జ్ఞానంతో పుష్కరాల టైంలో మేము ఏమి ఆశించి కాదు, వాళ్ళ కమిటీలు అయితే కమిటీల్లో మమ్మల్ని వేసుకోమని కూడా కాదు, మీరు వేసుకోండి, సక్రమంగా చేయండి, ఈ రాజమండ్రి ప్రజలకే నిబద్ధతతోటి సర్వీస్ చేయండి అనేసి మేము నెగ్గించిన ఎమ్మెల్యేలకి మేము ఒక బాధ్యత అప్పచెప్పాలనేసి మేము ఈ పోరాటం చేస్తున్నాం, రూపాయి ఖర్చు అయినా. ఏదేమైనా ఇక్కడ ముగ్గురు టీచర్స్ ఉన్నాం, ముగ్గురు కూడా అలాగే చేసిన వాళ్ళమే. అలాగనే వాళ్ళ పిల్లలు కానీ మా పిల్లలాగా అందరూ సెటిల్ అయ్యారు, బాగానే ఉన్నారు.
మన సస్టైన్ మాస్టర్ అయితే నేను వెళ్ళి చూసేవాడిని. నిజంగా క్లాసు లేకపోయినా వెళ్ళి క్లాసులో కూర్చుని పిల్లలకి పాఠాలు చెప్తూ ఉండేవాడు. ఒకసారి ఎందుకంటే మేము వెళ్తూ ఉంటాం కదా, ఫ్రెండ్ కదా, మున్సిపల్ స్కూల్కి వెళ్తే ఆ మేడం అంది, ఆయనకి ఇప్పుడు టైం టేబుల్ చూసి పీరియడ్ లేదండి, ఆయన ఎక్కడో క్లాసులోనే ఉంటాడు, వెళ్ళి చూసుకోండి, క్లాసులు నేను ఎత్తుకోండి అన్నది. వెళ్తే ఓ క్లాసులో పాఠం చెప్పుకుంటున్నాడు. అంటే క్లాసు లేనప్పుడు టీచర్ సహజంగా ఏం చేస్తాడు, బయటికి పోతాడు, లేకపోతే ఎక్కడో చిచ్చాటు కొడతాడు. ఆ పరిస్థితి లేదు. ఇంకా ఆయన ఉన్నారంటే ఇంక మరీ మంచి సీతానగర్ ఏరియాలో మేము చేసాం. అందును మేము అందుకనే ఫ్రెండ్స్ మేము అనుకుంటూ ఉంటాను, ఒకరినొకరు గౌరవించుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటాం. Thank you ఈ అవకాశం ఇచ్చినటువంటి జర్నలిస్ట్ సోదరులకి, పెద్దలకి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు బొక్కా సత్యవెంకట ప్రతాప్. నేను సీతారామంలో జిల్లా పరిషత్ పాఠశాలలో సుమారు 20 సంవత్సరాలు సర్వీస్ చేశాను. హెడ్ మాస్టర్ కూడా పనిచేశాను. 2012లో జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు కూడా తీసుకున్నాను. తర్వాత పదవీ విరమణ పొందాను. Rajahmundry లో ఉంటున్నాను. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే నేను పనిచేసిన కాలంలో పిల్లల యొక్క విద్యా బోధన చాలా బాగుండేది. పిల్లలు కూడా చాలా చక్కగా విని వాటిని అవగాహన చేసుకుని చదివేవారు. కానీ ఇప్పుడు విద్యా విధానానికి వచ్చేటప్పటికి చాలా మార్పులు వచ్చాయి. పిల్లలు కూడా చెప్పింది వినట్లేదు. టీచర్ చెప్పింది వినకుండా వాళ్ళు ఇష్టం వచ్చిన దాంట్లో చేయటం వల్ల కొంత పిల్లల్లో విద్యా బోధన కుంటుపడింది. దీన్ని మార్చవలసిన బాధ్యత ఎక్కువగా ఏంటంటే తల్లిదండ్రుల మీద ఉంది, అలాగే ప్రభుత్వం మీద కూడా ఉంది. ప్రభుత్వం ఏంటంటే ఏదో చెప్పుపోతున్నాం చేస్తున్నాం అన్నట్టుగా ఉండదు తప్ప కనీసం నాణ్యమైనటువంటి విద్యను అందించాలనేటువంటి ధ్యాస ప్రభుత్వానికి లేదు. ఏదో ఉచితంగా ఇచ్చేస్తున్నాం సరిపోతుంది అదే అనుకుంటున్నారు అంతే. అందువలన ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే మంచి నాణ్యమైన విద్య అందించి ఇవన్నీ కోరుతున్నాం. అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి పిల్లలు ఎక్కువగా ఏంటంటే ఈ వాళ్ళ మీద సోషల్ మీడియా ప్రభావం, చలనచిత్రాలు అంటే సినిమాల ప్రభావం ఎక్కువగా ఉండడం వల్ల చదువు మీద వారు ధ్యాస పెట్టండి. అది తల్లిదండ్రులు ముఖ్యంగా వాళ్ళని చదువు మీద శ్రద్ధ దృష్టిగా చూపించాలి. చేయాల్సిన బాధ్యత కూడా తల్లిదండ్రులకు ఉంది. అదేవిధంగా పిల్లల్ని హారర్ సినిమాస్, క్రైమ్ సినిమాస్ అన్నిటి కూడా తగ్గించవలసిందిగా ముఖ్యంగా సినిమా దర్శకులు ఈ చలనచిత్రాలు ఎక్కువగా మా ఏంటి ప్రజా వాళ్ళకి ఇవ్వటం వల్ల అనేక సమస్యలకి పిల్లలు ఈ మధ్యనే ఒకటి ఒక చిన్న పిల్లవాడు చూసే ఉంటారు మీరు, ఒక క్రికెట్ బ్యాట్ కోసం తోటి అమ్మాయిని చంపేశాడు.
అది చాలా బాధాకరమైన. అటువంటి జరుగుతున్నాయంటే కారణం సమాజంలోకి ఒక నేర ప్రవృత్తి కలిగినటువంటి చలనచిత్రాలు, సీరియల్స్ ఇవన్నీ రావటం వల్ల జరుగుతుంది. ఇవన్నీ కూడా కట్టడి చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ఈ నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి వాటిని చక్కగా తీసుకోవాల్సిన బాధ్యత మన తల్లిదండ్రుల మీద ఉంది, ప్రభుత్వం వారి మీద ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా సరి చేయాల్సిందిగా కోరుతున్నాం. ఇంకోటి ఏంటంటే మనది మాతృభాష తెలుగు. మన మాతృభాషని సరి చేసుకోవాల్సిన బాధ్యత, కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది, ప్రజల మీద కూడా ఉంది. కానీ ఇంగ్లీష్ మోజులో పడి మన మాతృభాషని, తెలుగు భాషని చాలా తక్కువ చూస్తున్నాం. ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలో ఇప్పుడు ఎక్కడా కూడా మాతృభాష తెలుగులో ఎక్కడ బోధించట్లేదు. దీనివల్ల మన రాబోయే తరాలన్నీ కూడా తెలుగును మర్చిపోయే పరిస్థితికి ఏర్పడుతుంది. దేశ భాషలంతా తెలుగు లెస్స అని మన శ్రీకృష్ణదేవరాయలు గారు చెప్పారు. అలాగే అటువంటి భాషని మనం మర్చిపోయి రేపు రాబోయే తరాల వారికి వాటిని తెలుగు భాష లేకుండా చేస్తున్నారేమో అని బాధ వేస్తుంది. అందువల్ల అటువంటిది కాకుండా ప్రభుత్వం వారు తెలుగు భాషను కూడా మన భాషను మన సరి కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజల మీద ఉంది, ప్రభుత్వాల మీద ఉంది. కాబట్టి ఇటువంటి చేయవలసిందిగా కోరుతున్నాను. దీంతో ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.